ఈ రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజాస్వామ్యం అంటేనే ఘోరంగా తయారైంది నిన్న నిన్న మమ్మల్ని నేను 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 విప్పు జారీ చేయాలి ఆర్టీఓ ఆఫీస్ కూడా పోయినకు నాకు అనుమతి కమిషనర్ ఆఫీస్ పోయి రంగు అనుమతియాలి అదే అమెరికాకు సంబంధించిన సిటిజన్షిప్ ఉన్న ఝాన్సీ గారిని ఆర్డీఓ ఆఫీసులు పోయి కమిషనర్ ఆఫీసులు మున్సిపాలిటీల వాళ్ళ దగ్గర కూడా పోయి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తావు రెండు కోట్లు ఇస్తాం అంటే బావోళ్ళ గురు కూడా అప్పుడు పోలేదు భయభ్రాంతులు చేసింది ఎట్లా ఉంటాయి అంటే గతంలో ఏ నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఈక్వల్ ఇప్పుడు కేసువంతరం ఉన్నది ఈక్వల్ ఈక్వల్గా ఉన్న కానీ ఎమ్మెల్యే కోర్టు సమానం ఉన్నప్పుడు కోర్టు హక్కు ఉపయోగించుకునే అవకాశం ఇక్కడ ప్రజలు తొరవు పత్ర ప్రజలు క్లియర్గా మాకు తొమ్మిది ఇచ్చారు వాళ్ళకి ఏడు ఇచ్చారు అంటే మేము మెజార్టీ ఉన్నాం ఈక్వెల్ సరే ఎమ్మెల్యే ఓటు ఉపయోగించుకున్నదంటే అంటే అది కానీ ఎంపీ కావ్య గారు వరంగల్లో అప్లై చేసుకున్నది వరంగల్ నాకు కోటకు కావాలని ఆవే పిటిషన్ పెట్టుకున్నది ఆ పిటిషన్ ప్రకారంగా ఆమె పిలిచాడు ప్రమాణ స్వీకారం చేసిండ్రు ఇవన్నీ కోర్టకు కల్పించినామని క్లియర్గా వాళ్ళకు ఆధారత్తు ఇచ్చిండు మూడు రోజుల బట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం గారి దగ్గర కలెక్టర్ దగ్గర మున్సిపల్ కమిషనర్ దగ్గర ఏమో ఓటకు ఇక్కడ ఉపయోగించుకున్నదట దాన్ని ఆధారం ఇవ్వండి అని మా కోర్టు వాళ్ళు అడుగుతున్నారు మూడు రోజుల బట్టి ఆధారాలు గుడిస్తాడు ఇలా ఓటేషన్ అది ప్రజాస్వామ్యం విధంగా వేసినాక ఒక్కసారి ఆలోచించాడు జనగవులా ఇద్దరు సమానంగా ఉంటే మామూలు గుంజి కాంగ్రెస్ పార్టీ సమానం వస్తే ఆడ టాస్లా వాళ్ళకే వచ్చు తొర్రుల టాస్లా చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళకే వచ్చు అంటే దీంట్లో కూడా ఈ టాస్ పెట్టే కాడ కూడా వాళ్ళ అభ్యర్థుల్ని పేలు రాసుకొని వాళ్ళే మొత్తం పెట్టినట్టే మొత్తం మళ్ళీ చూపెట్టం అంటే మా వాళ్ళని కూడా చూపెట్టే పరిస్థితి లేదు మెట్ల దీక్ష అంటే నాకు బాధ అనిపిస్తుంది ఒక పక్క ఏడుపు కూడా వస్తుంది ఏంది ప్రజలు ఇంత ఇంత మాకు పట్టం కట్టిన తర్వాత ఎందుకు ఇట్లా చేస్తున్నది ఈ ప్రభుత్వం మరి అధికారులు ఇట్లా ఎందుకు చేస్తున్న నన్ను తీసుకొచ్చి ఏంది నన్ను ఎందుకు తీసుకొచ్చింది ఇక్కడ పోలీస్ స్టేషన్ మా వాళ్ళు అరెస్ట్ చేసిన అడవులు ఆబ్జెక్షన్ పెట్టుకో మా చైర్మన్గా నిలబడ్డ కుటుంబ సభ్యులందరినీ కూడా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టినట్టు తొడున్న మా మిస్సెస్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టారు నిన్న నన్ను అడిగి రాకుండా చేశారు నేను తొరూలో నాకు ఇల్లున్నది తొర్రులో నాకు ఆఫీస్ ఉన్నది నాకు నేను ఎప్పుడు తొర్రులో పండుకుంటుంది మరి నా తొర్రుల ఆఫీస్లో నన్ను ఉంటానంటే కూడా అనిచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు నర్సులపేట తీసుకొచ్చారు ఆడ ఝాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నది ఇక్కడ ఇల్లు లేదు ఏది లేదు తొర్రులు ఆమె ఉ ఉన్నదా అంటే ఎంత ఘోరం అండి నేను నలభై ఐదేళ్ళ రాజకీయాలలో ఇంత మోసం ఇంత దగ నేను ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి పిర్యలు కూడా ఇట్లా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయలేదు కానీ ఇప్పుడు ఎందుకో ప్రజాస్వామ్య విరుద్ధంగా నాకు రాజకీయాలల్లో ఈ ఈ ఈ కక్ష సాధింపులు చేయటం వల్ల రాజకీయాల్లో ఉండాలన్నా తప్పుకోవాలన్నా ఏంది ఇంత గోస ఏందండి ప్రజలు నాకు పభ్యం కట్టారు పట్టం కట్టారు సర్పంచ్ ఎన్నికలల్లో మెజార్టీ సీట్లు ఇచ్చారు నేను నలభై ఆరు వేలతో ఓడిపోతే నాకు రెండు వేల లీడ్ ఇచ్చిన సర్పంచ్ అని పెద్ద పెద్ద గ్రామపంచాయలు అని నన్నే గెలిపించారు ఏదైనా మున్సిపాలిటీ కూడా మెజార్టీ వచ్చింది ఇంత ప్రజాస్వామ్యంగా వచ్చిన దాన్ని ఇంత దౌర్జన్యంగా చేస్తాం నాకైతే బాధ ఉన్నది నాకు వస్తున్నది అసలు రాజకీయాల్లో ఉండాలన్నా రాజకీయాల నుంచి తప్పుకోవాలా అనిపిస్తుంది నాకైతే ఇంత ఇంత గోస ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు కార్యకర్తలు కూడా రాత్రింబాలు కష్టపడరండి మా కార్యకర్తలు కష్టాలు చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనం లేకుండా పదివేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడదు నా కోసం నేను ఏం చెప్పాలి ఏదైనా చెప్పాలి ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తాడో రాజకీయాలలో నేను ఉండాలన్నా పోవాలని నాకైతే బాధ ఉంటుంది దయచేసి ఏంది దౌర్జన్యం పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు కేసీఆర్ చూస్తే పక్క అభిమానం మహేంద్ర చూస్తే అభిమానం ప్రజలు కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి కార్యకర్తలకు ఏం జవాబు చెప్పాలి పాప తెగించి పనిచేసే రెండు రోజు